పండగ మన ముందు కనిపిస్తోంది. మార్గదర్శులు, బంగారు కుటుంబం, ఈ అందరూ కలిసి ఒకటే చోట ఈ వేదికలో పండగ చేసుకుంటున్నారంటే ఆ స్వాప్నికుడు ఏమి దర్శించి ఒక అద్భుతమైన కార్యక్రమానికి రూపకల్పన చేశారో మనం ఈ రోజు తెలుసుకుందాం. స్వర్ణాంధ్ర ఎప్పుడు? 2047. దానికి 10 సూత్రాల్లో మొదటి సూత్రం ZeroPoverty, అంటే పేదరికం ఉండకూడదు. పేదరికం అంటే ఏమిటో నిర్వచించారు. ఆ పేదరిక నిర్మూలనకి ప్రభుత్వ పథకాలతో పాటు PPPతో పాటు నాలుగో పిని మన ముందుకి సుసాధ్యం చేసేందుకే తీసుకొచ్చిన P4 పండుగ ఇది. P4 అంటే Public, Private, people Partnership. మనందరినీ కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫెసిలిటేటర్ గా ఉండి అట్టడుగును ఉన్న 20%, అత్యద్భుతంగా ఉన్న 10%ని కలిపి ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు అనే ఒక అద్భుతాన్ని సృష్టించబోతోంది. దానికి ఈ రోజు మనం పునాదిగా నాంది వేడుకని జరుపుకోబోతున్నాం. విచ్చేసిన మార్గదర్శులకి, బంగారు కుటుంబాలకి అండ్ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్ష.